ఆ మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరొక దినమును మనకు అనుగ్రహించిన దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనం. వారికి లాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించి తిని. ఆమేన్, హల్లెలూయా. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను. దేవునికి మహిమ కలుగునుగాక. మనం వేడుకోకుండగానే దేవుడు మనకు ఉత్తరమిస్తాడంట, సమాధానపరుస్తాడు, శాంతిపరుస్తాడు. అంటే మనం వేడుకుంటున్నాము, స్టార్ట్ చేస్తున్నాము. స్టార్ట్ చేయకముందే అంటే మనం బద్ధకస్తులమైన నిద్రపోతే చేస్తాడా ఈ కార్యములు అంటే నిద్రపోకూడదు. అలా కాదు, మనం మొదలు పెడతాము. ఎలాగంటే ప్రార్థన చేయాలి దేవునికి ప్రతి దినము, పొద్దున్న సాయంత్రము పెందలకాడ లెగాలి, దేవుని సమయాన్ని దేనికి ఇవ్వాలి. దేవునికి ఇచ్చిన తర్వాతనే మనము ఉన్న పనుల్లోకి మనం ముందు ప్రతి దానికి ముందు ప్రాధాన్యత అనేది దేవునికి ఇచ్చి అప్పుడు మనము మన యొక్క పనుల్లోకి మనం వెళ్ళడం వల్ల మనకు లాభం. మన వేడుకొనక మునిపే దేవుడు మనకు ఉత్తరమిస్తున్నాడు అనమాట. ఇలా ప్రార్థన చేయాలని మొదలు పెడతాం కదా, మొదలుపెట్టినప్పుడు ఏమేం చేస్తున్నాడు దేవుడు? ఆ వేడుకునేదేదో మన హృదయాంతరంగాల్లో ఉన్నదేదో మనం ఏం అడుగుతామో, మనం ఇది కావాలని అనుకుంటూ ఉంటామో అది ఆయనకి తెలిసిపోతుంది. అందుకనే వేడుకొనక ముందు ఆయన ఉత్తరమిస్తాడు. రెండోది చూస్తే వారు మనవి చేయుచుండగా నేను ఆలకించి తిని. వేడుకొనక ముందు ఉత్తరమిస్తాడు. మనము వెంటనే ఆయన ఏమంటున్నాడంటే, వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తాను. మనం ఇలా నోరిప్పి మాట్లాడటం మొదలుపెట్టిన కాడి నుంచి ఆయన ఏం చేస్తాడంటే మనకు ఏం చేస్తాడైనా ఆలకిస్తాడు. ఆలకించి మనకు సహాయము చేస్తాడు కదా. ఆలకిస్తాడు, ఆలకించి ఉంటాడు. అంటే దేవుడు వినువాడు, చూచువాడు, ఏంటి అన్ని విషయాలు అన్నీ మనం ఎలా అయితే మనము మానవులుగా ఒక మనిషి రీతిగా వింటామో, ఇవన్నీ చేస్తామో, మాట్లాడతామో, అన్ని రీతులుగా అన్నీ కలిగినటువంటి వాడు మన దేవుడు. మనల్ని ఆయన పోలుకుగా ఆయనలా మనల్ని చేసుకున్నాడు. ఆయన మనకి ఏది అవసరమో, ఏది అక్కరున్నదో మనకి అన్నీ కూడా సమకూర్చి చేసేటువంటి వాడు మన దేవుడు, అడగక ముందే. అయితే అందరికీ జరుగుతుందా అంటే అందరికీ జరగవు. ఎవరైతే నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా మళ్ళా అనేకమైన విషయాల్లో కూడా వారందరూ ఏక మనసు ఏక ఆలోచనతో ఉన్నటువంటి వారికే జరుగుతాయి. కానీ ప్రతి ఒక్కరికి అన్నీ కూడా జరగవు. దేవుడు అందుకని అంటాడు, ఎవరి మీద కనికరము చూపిస్తానో వారి మీదే కనికరము చూపిస్తాను అని అంటాడు అనమాట. కాబట్టి వాగ్దానము వారికి లాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చెయ్యుచుండగా నేను ఆలకించి తిని. ఆమేన్. ఈ గొప్ప కార్యం మన జీవితంలో, మన వినికిడిలో, మన యొక్క కార్యాల్లో దేవుడు చెయ్యునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేల స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నైనా. ఇదిగో ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభా. ఎంతమంది వీక్షిస్తున్నారో, ఎంతమంది చూస్తూ ఉన్నారో వారందరి మీద నీ ఆత్మ కుమ్మరించండి. మీరు మాట్లాడండి, మీరు సహాయం దయచేయండి, మీ ప్రభావంతో కుమ్మరించండి ప్రభా. వారి కుటుంబంలో ప్రతి శోధన కొట్టివేయండి ప్రభా. ఏ సమస్యను యేసు నామంలో బంధించబడాలా, ప్రతి కాడి విరగొట్టబడాలా, ప్రతి అవసరత యేసు నామంలో తీరునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ప్రభునైనా ఈరోజు మరి వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారు, అలాగే బర్త్డే జరుపుకుంటున్న వారి జీవితాల్లో ప్రభా సంవత్సర దయా కిరీటాన్ని ఆశీర్వదించండి. వారికి దయచేసి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను. గర్భాలు లేని వారికి గర్భాలు తెరవండి, వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి, వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తీర్చి మహిమ పొందండి ప్రభా. అలాగే తండ్రి, యెరూషలేము యొక్క ప్రాంతము సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి చుట్టూ మీ కంచె వేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడా, యెరూషలేము చుట్టూ అలాగే రాజులు, అధికారులు, లీడర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ కంచె, మీ కాపుదల దయచేయండి. అలాగే తండ్రి, ఇంకా ప్రభునైనా నీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో వారి మీద నీ హస్తముంచి నీ కాపుదల, నీ మహిమను కుమ్మరించమని మన ప్రభును యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Amen, amen, amen.